మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
వారికి పదవి దూరమై తొమ్మిదేళ్లు, వీరు అధికారం కోల్పోయి మూడేళ్లు. ఆశలతో రిజర్వేషన్లు చూసిన ఆశావాహులు ఒక్కసారైనా అవకాశం వస్తుందని నాలుగేళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఎన్నికల ఊసే లేకపోగా చూస్తూ చూస్తూ తొమ్మిదేళ్ల కాలం గడిచిపోయింది. వస్తాయన్న ఎన్నికల జాడే లేదు, విలీనం జరుగుతుందన్న ఊసే లేదు, పార్లమెంట్లో బిల్ పాస్ అవుతుందన్న నమ్మకమే లేదు. మరి ఎన్నాళ్ళు ఈ నిరీక్షణ? వెరిట్ బోర్డుతోనే కాలం గడిచిపోతుందా? ఈ ఏడాదైనా బోర్డు ఎన్నికలు వచ్చేనా? ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న నేతల ఆశ తీరేదెప్పుడు? బోర్డు అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేదెప్పుడు? ఎన్నికలకు తొమ్మిదేళ్లు నేటి ప్రత్యేక కథనంలో. సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని నేతల భవితవ్యం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. రెండు వేల పదిహేను జనవరి ఎన్నికల చివరిసారి జరగగా ఫిబ్రవరి మాసంలో బోర్డు సభ్యులుగా ఎనిమిది మంది ప్రమాణ స్వీకారం చేశారు. కొత్తగా కొందరు, అనుభవంతో మరికొందరు ఇలా గెలిచి తమ సత్తా చాటగా వారు గెలిచి గులాబీ ప్రభుత్వంలో భాగస్వాములుగా మారడంతో చివరికి ఉపాధ్యక్ష పదవిని సైతం గులాబీ పార్టీ దక్కించుకుంది. ఇలా బోర్డు ఉపాధ్యక్ష పదవిని వాటాలేసుకుని అంతా సరిసమానంతో పంచుకోగా ఆశ ఉన్న వారు పదవిని అనుభవిస్తే ఆశలేని వారు తమ వారికి ఆ పదవిని కేటాయించి వారికి పొడిగింపును అందించారు. ఇదా ఐదేళ్ల కాలంలో సదాకేశ్వరరెడ్డి రామకృష్ణ ఉపాధ్యక్ష పదవిని అనుభవించగా రామకృష్ణ దిగిపోయే సమయానికి మొండికేయడంతో పొడిగింపు సమయంలో ఎట్టకేలకు తన ఆశను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి నెరవేర్చుకున్నారు. నాలుగేళ్ల క్రితం రిజర్వేషన్లు సైతం ఖరారు కాగా పెద్దగా మార్పులు చేర్పులు లేకుండా పాత రిజర్వేషన్లకు దాదాపు సరిపడుతూ మరలా వారికే పోటీ చేసే అవకాశం రాగా కొన్ని చోట్ల మాత్రం వారి సతీమణిని నిలబెట్టే అవకాశం దక్కింది. ఇలా ఆడుతూ పాడుతూ పొడిగింపులో ఏడాదికి బోర్డు రద్దు కాగా మరలా నామినేట్ రూపంలో కేంద్రంలో ఉన్న బీజేపీ రామకృష్ణకు పదవి కేటాయించింది. సెప్టెంబర్ మాసంలో నామినేటెడ్ పదవిని అందుకున్న రామకృష్ణ ఆనాటి నుంచి వెరిట్ బోర్డులో నామినేటెడ్ మెంబర్గా స్థానం దక్కించుకున్నారు. అందరూ పదవులు కోల్పోయి మాజీలుగా మారితే ఆయన మాత్రం నామినేటెడ్ మెంబర్గా మారగా ఏడాది ఫిబ్రవరి వరకు పొడిగింపును అందుకున్నారు. అప్పటికే రెండు వేల పదిహేనుకు ఓటమి పాలైన నేతలకు ఇప్పటికే తొమ్మిదేళ్లు అధికారంలో లేక ప్రజల్లో గుర్తింపు దక్కించుకునేందుకు కష్టపడుతూనే ఉండగా జంపన ప్రతాప్, జయప్రకాష్, భానుక మల్లికార్జున్ లాంటి నేతలు పదవులు కోల్పోయి తొమ్మిదేళ్లు గడిచిపోయింది.
వేరిడ్ బోర్డు రద్దు జరుగుతుంది, ఇక ఎన్నికలు వస్తాయని ఎంతో మంది నేతలు ఆశపడగా పలువురు ఆశావాహులు వార్డులో తమ గుర్తింపును పదిలం చేసుకోవడానికి కష్టపడుతూనే ఉన్నారు. వారికి ఒక్కసారైనా బోర్డు సభ్యుడిగా పదవిని అందుకోవాలన్న ఆశ వారిని ఇంకా కంటోన్మెంట్లో నడిపిస్తుండగా తప్పక తమకు అవకాశం వస్తుందని ఎదురు చూస్తూనే ఉన్నారు. వారి గ్రౌండ్ వర్క్ వారు చేసుకుంటూనే ఉండగా వచ్చినట్టే వచ్చి మరలా ఎన్నికల నోటిఫికేషన్ రద్దు కావడంతో చీకట్లో బాణాలు వేస్తున్నట్లుగా మారింది ఆశావాహుల పరిస్థితి.
దమ్ముంటే ఎలక్షన్స్ పెట్టండి, ఎలక్షన్స్ పెట్టండి, సిద్ధంగా ఉన్నాం.
ఎన్నికలు వస్తాయన్న నమ్మకం లేదు. విలీనం జరిగిపోతుంది అనుకుంటే అది ఎప్పుడు అన్నది ఇంకా ఊసలేదు. పోనీ పార్లమెంట్లో బిల్లులు పాస్ అవుతుందనుకుంటే ఒక్కో సంఘటన పార్లమెంట్ను కుదిపేస్తుంటే ఆ బిల్లు ఎప్పుడు వస్తుంది అన్నది ఇంకా టేబుల్ దాటకుండా ఊరిస్తున్న పరిస్థితి. ఇలా అన్నీ ఊరించడం మినహా ఎన్నికలు మాత్రం రాకపోవడంతో ప్రజలకు దూరమై ఉండలేక, ప్రజల్లో ఉంటూ వారి కోసం నిత్యం సమయం కేటాయించలేక నేతలు సతమతమవుతుండగా తొమ్మిదేళ్లు కొందరు పదవికి దూరమైతే మరికొందరు మూడేళ్ల కాలం పదవికి దూరంగా ఉండగా ఇప్పుడు మరలా ఫిబ్రవరి మాసంలో ఏం జరుగుతుంది అన్న టెన్షన్ అందరిలో ఉంది. మరలా నామినేటెడ్ పొడిగింపులో సరిపెడతారా లేక ఎన్నికలకు నోటిఫికేషన్ ఇస్తారా అన్నది ప్రశ్నగానే ఉండగా మరలా పొడిగింపు వచ్చినా ఆశ్చర్యపోయేది ఏమీ లేదని సీనియర్ల వాదన. ఎంత పెద్ద ఎన్నికలైనా ఐదేళ్ల కాలం పూర్తయితే చాలు, ఇక గంట కొట్టినట్టుగానే వస్తాయన్న నమ్మకం. కానీ మన కంటోన్మెంట్ బోర్డు విషయానికి వస్తే మాత్రం ఎన్నికలు జరిగి తొమ్మిదేళ్లు గడిచినా, పదవీ కాలం పూర్తయి నాలుగేళ్లు గడిచినా ఎన్నికల ఊసే లేకపోగా తీసిన రిజర్వేషన్లు కూడా ఉంటాయో ఊడుతాయో తెలియని పరిస్థితి కాగా ఏనాటికైనా తమకు అవకాశం వస్తుందని ఆశావాహులు ఎదురు చూస్తుంటే ఇంకొక్కసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలన్న ఆశతో మాజీలంతా వేచి చూడడం విశేషం కాగా మరి కేంద్రం మరలా ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. అందరూ ఉన్న అనాథలుగా గులాబీ మాజీ మెంబర్లు మారిపోయారా? నాడు సందడి చేసిన నేతలు ఇప్పుడెందుకు సైలెంట్ అయ్యారు? విజయపథంలో నడిపించిన వారు కాస్త ఇప్పుడెందుకు మౌనంగా ఉన్నారు? నాడు సాయన్న హయాంలో ప్రతి చోటా వారి సందడి కనిపించగా ఇప్పుడెందుకు పరిస్థితి వారింత ఒంటరిగా అన్నట్టుగా మారిపోయింది? ఎన్నికలు పూర్తి కాగానే ఇన్ఛార్జ్ బాధ్యతలు ముగిసిపోయాయా? గాడిలో పెట్టాల్సిన నేతలు గెలిపించుకున్నాం ఇది చాలంటూ వదిలేశారా? పదవి అందుకున్న బాస్ వారిని పక్కకు పెట్టారా? కంటోన్మెంట్లో గులాబీ మాజీ మెంబర్ల పరిస్థితి ఏమిటి? చక్రం తిప్పగల వారే అయినా వారి భవితవ్యం చక్రం ఇప్పుడు అంధకారంలో ఉండిపోయిందా? అసలు గులాబీ నేతలకు ఏమైంది? ఎందుకు కంటోన్మెంట్లో సైలెంట్గా ఉన్నారు అనాథలైన మాజీ మెంబర్లు? నేటి ప్రత్యేక కథనంలో.
ఎమ్మెల్యే ఎన్నికలకు వారు చెప్పిందే వేదం, వారు చేసిందే వార్డులో ఓ శాసనం, పార్టీలో వారే కీలకం. దివంగత ఎమ్మెల్యే సాయన్న కూడా వారందరినీ అంతగా ఆదరించేవారు. ప్రతి కార్యక్రమంలోనూ వారికంటూ ప్రత్యేక స్థానాన్ని కల్పించేవారు. ఏ కార్యక్రమం జరిగినా వారికి సమాచారం అందించడంతో పాటు వారితో అందులో ముందు వరుసలో భాగస్వాములుగా మార్చేవారు. ఇలా వారికంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఉండగా సాయన్న ఉన్నానని వాళ్ళు వార్డులో కిరీటం లేని రారాజులుగా వారు వార్డు ప్రజానీకాన్ని నడిపించి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సమస్యల్లో వారే ముందుండి పాలనలో నడిపించేవారు. ఇన్నాళ్ళు వార్డులో వారే కీలకంగా ఉండగా వారి లేని లోటు సీటు ఆశిస్తున్న ఆశావాహులు ఉన్న సమస్యలపై సాయన్నకు సందేశాలు అందిస్తూ పార్టీ కార్యక్రమాల్లో వారి వంతుగా పాల్గొని వారి వంతు సహాయ సహకారాలు అందించేవారు. ఇలా ఎవరికి నచ్చిన రీతిలో వారు గులాబీ పార్టీలో బలోపేతానికి కృషి చేశారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణం అనంతరం ఆ స్థానాన్ని లాస్య నందిత నివేదితలు చూసుకోగా వారితో కాస్త విభేదాలు వచ్చిన తరుణంలో ఇన్ఛార్జ్గా వ్యవహరించిన నేతలు వారికి సర్ది చెప్తూ పార్టీని నడిపించారు. ఇలా మర్రి రాజశేఖర రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్లు మాజీల వెంట ఉండి సీటు అందుకున్న లాస్య నందిత గెలుపు కోసం కృషి చేశారు. అందరినీ ఒకతాటిపైకి తెచ్చి గెలుపులో మాజీలను భాగస్వాములుగా మార్చారు. ఇక గెలిచే వరకు వారిదే అధికారం అన్నట్టుగా ఉండగా గెలిచిన తర్వాత పరిస్థితులు మొత్తం మారిపోయాయి. మాజీలకు ఎంతో అనుభవం ఉన్నా వారికంటూ వార్డులో ప్రత్యేక స్థానం ఉన్నా గతనాటిలా ఇంపార్టెన్స్ మాత్రం కనిపించకుండా పోయింది. గతంలో ఏ కార్యక్రమంలోనైనా అధికారులతో భేటీ అయినా సరే వారికి ముందస్తు సమాచారం ఉండేది. కా ఇప్పుడు వారి జోక్యమే లేదు అన్నట్టుగా మారింది పరిస్థితి. దానికి తోడు ఎన్నికల్లో అధికారంలో ఎమ్మెల్యే ఉన్నా వారి వద్ద నుంచి పూర్తి సమాచారం లేదు. గెలిపించడంలో కీలకంగా వ్యవహరించినా గెలిచిన తర్వాత వారికి పలకరింపులు కూడా దూరంగా ఉండడంతో వచ్చే ఆకాస్త పలకరింపులతో మురిసిపోతూ పిలుపు వచ్చినప్పుడు చూద్దాంలే అని ఎవరి పనిలో వారు నిమగ్నమయ్యారు. ప్రస్తుతం అందరు కలిసికట్టుగా ఉన్నా తాము ఎవరూ లేని అనాథలుగా అన్నట్టుగా ఎవరి పనిలో వారుండగా వీలైతే కలిసి సమస్యలపై అధికారులను కలవడం మినహా పార్టీ కార్యక్రమాలు కూడా లేకపోవడంతో ఎవరి పనిలో వారు నిమగ్నమయ్యారు. ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించి ఆరుగురు మాజీ మెంబర్లు గులాబీ పార్టీకి సంబంధించిన వారే కాగా ప్రస్తుతం ఎవరి పనుల్లో వారుండగా వార్డుల్లో వారి అనుచర వర్గాన్ని పురమాయించి పనులు చేసుకుంటున్నారే తప్ప కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే సహకారాన్ని మాత్రం ఆశ్రయించకుండా వారి పనుల్లో వారికి నచ్చిన రీతిలో వారి పనులు చేసుకుంటున్నారు. వారంతా టీమ్గా యూనిట్ గా ఉన్నా ప్రస్తుతం మాత్రం ఎవరి పనుల్లో వారు ఉండడంతో పెద్ద దిక్కులేని అనాథలుగా మారి వారి కార్యక్రమంలో వారు బిజీగా ఉండగా ఈ పరిస్థితి మార్చేందుకు నాటి ఇన్ఛార్జీలు కృషి చేస్తారా లేక ఎన్నికలతోనే తమ పదవులు అయిపోయాయని సైలెంట్ గా ఉంటారా అన్నది వేచి చూడాలి.
అందరి బాగు కోరుకునే నాయకురాలు, కంటోన్మెంట్లోనే మొదటి మహిళా బోర్డు ఉపాధ్యక్షురాలుగా పేరు తెచ్చుకున్న భానుక నర్మదా మల్లికార్జున్ నానమ్మ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మనవరాలు సమృద్ధి భానుక, కుమారుడు కోడలు శ్రవణ్ కుమార్, శిరీష.
ఆడవారికి బంగారం అంటే చాలు, చాలా ఇష్టం ఉంటుంది. కానీ ఓ యువతి మాత్రం ఎన్ని బంగారు ఆభరణాలు చూపించినా అన్నీ బాగున్నాయంటుంది, బాగాలేవంటుంది. రెండు సమాధానాలతో అరగంట పాటు అన్ని డిజైన్లు చూసి చివరకు అబ్బే ఏవి బాగాలేవంటూ వెళ్ళిపోయింది. కస్టమర్ సంతృప్తి కోసం అన్ని రకాల మోడల్స్ తెప్పించి చూపించినా ఆ యువతి మాత్రం నో కాంప్రమైజ్ అని వెళ్ళిపోవడంతో వారి షాపులో వచ్చే వారికి నచ్చే ఆభరణాలే లేవా అన్న అనుమానం నిర్వాహకులు కలిగింది. ఇక సీన్ కట్ చేస్తే సీసీ కెమెరాలు పరిశీలించి ఆమె చేసిన దొంగతనం చూసి నిర్వాహకులే అవాక్కయ్యారు. మోండా డివిజన్లోని పాట్ మార్కెట్ ప్రాంతం నిత్యం మహిళలు బంగారు కొనుగోలు చేయడానికి ఇక్కడికి వందలాదిగా తరలివస్తుంటారు. అయితే స్వతంత్ర జ్యువెలరీ షాప్కు ఓ యువతి చెవి కమ్మల కోసం వచ్చింది. నిర్వాహకులు మిగతా కస్టమర్లతో బిజీగా ఉండడంతో కాసేపటి తర్వాత ఆమెకు కావాల్సిన చెవి కమ్మల దిద్దులను చూపించడం మొదలుపెట్టారు. సుమారు పది నిమిషాల పాటు ఒక్కో జతను పరీక్షించి చూసింది. అలా ఆ మోడల్ ఈ మోడల్ అంటూ అన్ని మోడల్స్ చూసి ఇక చివరికి నచ్చే మోడల్స్ లేవంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీంతో షాపు యజమాని సంజయ్ ఉపాధ్యాయ ఆ యువతి తీరుపై కాస్త సందేహం కలిగింది. అసలు ఎందుకు నచ్చలేదన్న సందేహం వారిలో ఉండగా ఇక చివరికి ఓ మారు సీసీ వీడియో పరిశీలిద్దామని ఓపెన్ చేస్తే ఇక అసలు సంగతి తెలిసిపోయింది. షాప్ సిబ్బంది వివిధ మోడల్స్ చూపించాలంటూ కోరిన ఆ యువతి చివరికి ఓ చెవి కమ్మల జతను బ్యాగ్లో వేసేసుకుంది. సేల్స్ మెన్స్ కు మరో మోడల్ కావాలని కోరడంతో అతను అటువైపుగా వెళ్ళగా చటుక్కున తీసేసుకుని బ్యాగ్లో వేసేసుకుంది. ఇక చివరికి ఏ మోడల్ బాగోలేదని వెళ్ళిపోయింది. సీసీ వీడియోలో ఆమె అసలు బండారం బయటపడగా వెంటనే మోండా మార్కెట్ పోలీసులు జరిగిన దొంగతనం విషయంపై షాప్ యజమాని సంజయ్ ఉపాధ్యాయ పాష్గా ఉంది, మంచి గిరాకీ తగిలిందని షాప్ నిర్వాహకులు భావిస్తే ఉన్నదానిలో ఒకటి మాయం చేసి తనకేమీ తెలియదు అన్నట్లుగా జారుకుంది యువతి. సీసీ కెమెరాల పుణ్యమా అని అసలు విషయం తర్వాత బయటపడగా ఇక యువతి ఫోటో ఆధారంగా బంగారు షాపుల యజమానులు మా వైపు వస్తే చెప్తామంటూ ఎదురు చూస్తున్నారు.
మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి అని ఆలోచించే తత్వం ఆ ఆసుపత్రి యాజమాన్యాన్ని. సేవ చేయటం అంటే ముఖం చాటేసే ఆసుపత్రులు ఉన్న ఈ రోజుల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి అందరి అభినందనలు అందుకున్నారు ఆ ఆసుపత్రి యాజమాన్యం. ఖర్చెంతైనా పర్వాలేదు, మేము మాటిస్తే మాట తప్పం అంటూ ఉచిత హెల్త్ క్యాంపులు నిర్వహించి ప్రజల మన్ననలు అందుకున్నారు. నాడి పట్టాలంటే చాలు ముందుగా ఫీజు అడిగే ఈ రోజుల్లో అన్ని ఉచితం అంటూ ప్రజల ముందుకొచ్చింది విఆర్ ఆసుపత్రి. కంటోన్మెంట్ బోయినపల్లిలో విఆర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి మహా బృహత్తర కార్యక్రమం నిర్వహించి స్థానికుల అభినందనలు అందుకున్నారు. ఏడేళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వార్షికోత్సవ వేడుకల్లో ఇక త్వరలో నిరుపేద బస్తీల్లో ఉచిత హెల్త్ క్యాంపులు నిర్వహించనున్నట్లు యాజమాన్యం ప్రకటించింది. ఆనాడు చెప్పిన మాట ప్రకారం నిరుపేదల ఆరోగ్యానికి భరోసా అందిస్తూ ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది. బోయినపల్లిలో అత్యంత నిరుపేదలు నివసించే అంజయ్య నగర్ బస్తీ ప్రాంతం ఈనాటి కార్యక్రమానికి వేదికగా మారింది. విఆర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఎండీ నందకిషోర్ ఆధ్వర్యంలో క్యాంపు కొనసాగింది. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పూర్తి సహకారం అందించారు. తరలివస్తున్న వారందరికీ ఆరోగ్యాన్ని పరిరక్షించడంతో పాటు వారికున్న జబ్బుల ఆధారంగా వైద్యులు సూచించిన మందులు అందించారు. నిష్ణాతులైన వైద్యులు వారి ఆరోగ్యాన్ని పరీక్షించారు. దీర్ఘకాలిక జబ్బులకు సూచనలు అందించారు. స్వల్ప అనారోగ్యంతో వచ్చిన వారికి తగిన మెడిసిన్స్ అందించారు.
నేటి కార్యక్రమానికి అతిథిగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దండుగుల యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. వారందిస్తున్న ఉచిత వైద్య సేవలపై ఆనందం వ్యక్తం చేశారు. ఇరవై నాలుగు గంటలు క్రిటికల్ కేర్ టీం తమ ఆసుపత్రిలో అందుబాటులో ఉంటుందని, అన్ని రకాల వైద్య సేవలు తమ వద్ద లభిస్తాయని, సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్, రేడియాలజీతో పాటు పలు పరీక్షలు విఆర్ ఆసుపత్రిలో నిర్వహించబడతాయని, అందుకోసం పూర్తి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఆసుపత్రి ఎండీ నందకిషోర్ చెప్పారు. నిష్ణాతులైన వైద్యులతో కంటోన్మెంట్ బోయినపల్లి ప్రాంతంలో అందరి ఆరోగ్యానికి రక్షగా విఆర్ ఆసుపత్రి మార్గం కాగా డబ్బులు ముఖ్యం కాదు, సేవే ముఖ్యం అంటూ ముందుకు సాగుతున్నారు. లక్షల్లో బిల్లులు వసూలు చేస్తున్న పెద్ద ఆసుపత్రులకు ధీటుగా అంతటి సేవలను తక్కువ ధరలు అందిస్తూ అందరి అభినందనలు అందుకుంటోంది విఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ప్రజాపాలనలో స్వీకరించిన ప్రతి దరఖాస్తును ఆన్లైన్లో ఎంటర్ చేయాలని, ఒక్క దరఖాస్తులో కూడా చిన్న తప్పిదం లేకుండా ఆన్లైన్లో డాటాను భద్రపరచాలని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ సూచించారు. సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన దరఖాస్తు ఎంట్రీ సెంటర్లను ఆయన పరిశీలించారు. గ్రేటర్లో మొత్తంగా ఇరవై నాలుగు లక్షలకు పైగా దరఖాస్తులు రాగా వాటి ఎంట్రీ ప్రక్రియను ప్రతి జీహెచ్ఎంసీ కార్యాలయంలో వేగంగా నిర్వహిస్తున్నారు. ఆరు వందల ముప్పై ఐదు సెంటర్లో ఐదు వేలకు పైగా సిబ్బంది ఈ పనిలో నిమగ్నం కాగా ప్రతి యూనిట్కు ఒక టీం లీడర్ను ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు. డేటా ఎంట్రీ ప్రక్రియను పరిశీలించిన కమిషనర్ త్వరితగతిన పనులు పూర్తి చేయాలని సూచించారు. కార్యక్రమంలో జోనల్ కమిషనర్ రవికిరణ్, డిప్యూటీ కమిషనర్లు శంకర్, సుధాంష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
Deputy chief minister Bhatti Vikramarka Congress నాయకురాలు కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వెన్నెల గద్దర్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. మహాబోధి విద్యాలయంలో గద్దర్ సమాధి వద్ద పుష్పగుచ్చాలు పెట్టి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులను యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కొరకు గద్దర్ చేసిన కృషిని ప్రశంసించారు. ప్రజా గాయకుడిగా గద్దర్ తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారని batti vikrmaraka గుర్తు చేశారు. గద్దర్ కుటుంబ సభ్యులు విమల, సూర్యకిరణ్, వెన్నెలను batti vikrmaraka పరామర్శించారు.
సేపులను పాపలు ముద్దాడే, పసి పాపలు ముద్దాడే.
వాహనదారులకు శుభవార్త. ట్రాఫిక్ చలాన్లు చెల్లించకుండా టెన్షన్ పడుతున్న వాహనదారులు కాస్త ఊరటను అందించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు జనవరి పదితో ముగియనున్న చలాన్ల చెల్లింపు సమయాన్ని మరో ఇరవై రోజులు పొడిగిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. దీంతో ఆఫర్ల ద్వారా ట్రాఫిక్ చలాన్ల చెల్లింపును జనవరి ముప్పై తేదీ వరకు సమయం కేటాయించింది. ప్రస్తుతం మీ సేవతో పాటు పేటీఎం బిజినెస్ అకౌంట్ల ద్వారా సవ్యంగా చలాన్ల చెల్లింపు కొనసాగుతుండగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు అధికారులు.
అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి. ఫలితాలు సైతం వచ్చేసి నెల రోజులు దాటాయి. నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చకచకా జరుగుతాయని అందరూ భావించారు. కానీ పనులు ముందుకు సాగపోవడంతో నియోజకవర్గ ప్రజలు నిరాశకు గురవుతున్నారు. డివిజన్ కార్పొరేటర్ గా తన బాధ్యత గుర్తు చేసుకుంటూ జీహెచ్ఎంసీ కమిషనర్ ను కలిసి డివిజన్లో ఇది పరిస్థితి అంటూ కమిషనర్ రొనాల్డ్ రాస్ ను కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సమస్య వివరించారు. మోండా డివిజన్లో under ground drainage pipe line పనులు ముగిసినా సీసీ రోడ్డు పనులు ముందుకు సాగటం లేదు. దీంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు గురి కావాల్సిన పరిస్థితి. రెజిమెంటల్ బజార్లో సీవరేజ్ పైప్ లైన్ తో పాటు రోడ్డు పనులు పూర్తి చేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్ కు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వినతి పత్రం అందించారు. వెనువెంటనే పనులు పూర్తి చేయాల్సిందిగా కమిషనర్ జీహెచ్ఎంసీ సిబ్బందికి ఆదేశాలు జారీ చేసినట్లు దీపికా నరేష్ చెప్పారు.
ఆ ప్రాంతం రామనామ స్మరణతో మారుమ్రోగింది. ayodhya రాముని అక్షింతలతో ఆ ప్రాంత ప్రజలు భక్తి పారవస్యంతో రామనామ స్మరణ చేస్తూ శోభాయాత్రను నిర్వహించారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దంపతులు ayodhya రాముల వారి కలస అక్షింతలు తలపై పెట్టుకుని భజనలు కీర్తనలతో రాముని స్మరించుకుంటూ శోభాయాత్రను నిర్వహించారు. సికింద్రాబాద్ పహాడీ హనుమాన్ దేవాలయం వద్ద పెద్ద ఎత్తున రాముల వారి అక్షింతల శోభాయాత్ర నిర్వహించారు. డప్పు సంధ్యల మధ్య స్వామివారి శోభాయాత్ర కొనసాగింది. కంటోన్మెంట్ సీనియర్ నాయకులతో పాటు సికింద్రాబాద్కు చెందిన నాయకులు ayodhya రాముల వారి అక్షింతల శోభాయాత్రలో పాల్గొన్నారు. ఇరవై రెండున జరిగే రాముల వారి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవంలో ప్రతి ఒక్క హిందువు భాగస్వాములు కావాలని రామకృష్ణ పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని Saint Peter's grammar high school ఇరవై ఐదవ సంవత్సర సిల్వర్ జూబ్లీ వేడుకలు సందడిగా సాగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తమ పాఠశాల సాధించిన విజయాలను చాటి చెబుతూ ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. చైర్మన్ రంధీర్ రెడ్డితో పాటు ప్రముఖులు వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొని తమ పిల్లలు చేస్తున్న నాట్య ప్రదర్శన చూస్తూ మంత్రముగ్ధులయ్యారు.
తన సతీమణి జన్మదినాన్ని పురస్కరించుకుని పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కొరకు విరాళం అందజేసి ప్రత్యేకతను బీజేపీ కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున్ చాటుకున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుక నర్మదా జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ ఒకటో వార్డులోని బాపూజీ నగర్ ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు దంపతులు. అనంతరం ఆలయ అభివృద్ధి కోసం విరాళం చెక్కును బానుక నర్మదా మల్లికార్జున్లు అందించారు. అన్నానగర్ ఎల్లమ్మ దేవాలయంలో పూజలు చేసి ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయం అందించారు. బానుక నర్మదా మల్లికార్జున్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యులు వేడుకలను ఘనంగా నిర్వహించారు. దంపతులిద్దరూ అభిమానుల శుభాకాంక్షలు అందుకుంటూ వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు సైతం బానుక నర్మదా మల్లికార్జున్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నరేష్, లీడర్ బాబు, సైతు, రవి, సుభాష్ తదితరులు పాల్గొన్నారు. భర్త మైనంపల్లి వెంట భార్య దేవాలయాల్లో పూజలు నిర్వహిస్తూ తన భర్త అభిమాన నాయకుడి జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మైనంపల్లి హనుమంతరావు తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని దైవ దర్శనాల్లో నిమగ్నమయ్యారు. ఆయన వెంట ప్రియ శిష్యుడు ఆనంద్ బాబు ఉన్నారు. అర్ధరాత్రి మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. మైనంపల్లితో కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో ఆనందబాబు సతీమణి, Boinapalli market yard chairman Harika Anandababu శుభాకాంక్షలు తెలిపారు. పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు వారి కొరకు నిర్వహించారు. మైనంపల్లి హనుమంతరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని గోత్రనామాలతో అభిషేక పూజలు నిర్వహించి ఆయనపై ఉన్న గురుభక్తిని చాటుకున్నారు. సీనియర్ నాయకులు లీడర్ బాబుతో పాటు పలువురు మైనంపల్లి హనుమంతరావు జన్మదినోత్సవం సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అనుచరుడు ప్రవీణ్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జన్మదినాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ప్రవీణ్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి సత్కారాలతో ముంచెత్తారు. బోయినపల్లి సౌజన్య కాలనీలో మర్రి రాజశేఖర్ రెడ్డి కార్యాలయంలో ప్రవీణ్ యాదవ్ జన్మదిన వేడుకలు బుధవారం నిర్వహించారు. మర్రి రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ప్రవీణ్ యాదవ్ పుట్టినరోజు వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా ప్రవీణ్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రవీణ్ యాదవ్ జన్మదిన వేడుకలు టీం సభ్యులతో కలిసి అట్టహాసంగా జరిపారు. కేక్ కట్ చేయించి ప్రవీణ్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి ఘనంగా శాలువాతో సత్కరించారు. సీనియర్ నాయకులు పెద్దాల నరసింహ, జోగుల భాస్కర్, ఎస్కే నయీం, శేఖర్ ముదిరాజ్, రామ్మోహన్ నర్సింగ్లతో పాటు పలువురు ప్రవీణ్ యాదవ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి వేడుకల్లో పాల్గొన్నారు.
చేపిస్తావు మంచిగా చేపిస్తావు అయిపోతుంది.
పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. కార్పొరేటర్లతో పాటు సీనియర్ నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ సమావేశంలో పాల్గొన్న అనంతరం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిశారు. మోండా డివిజన్లో పలు అభివృద్ధి పనులు నిర్వహించాలని, ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయించాలని విజ్ఞప్తి చేశారు. మోండా మార్కెట్లో ప్రభుత్వ ప్రాథమిక హైస్కూల్లో నీటి సౌకర్యం లేక విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని, బోర్వెల్కు కృషి చేయాలని కొంతం దీపిక నరేష్ కిషన్ రెడ్డికి వినతిపత్రం అందించారు.
సురేందర్ అన్న గారు పెద్దలందరినీ.
ayodhya రామ జన్మభూమి తీర్థయాత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అక్షంతల శోభయాత్ర చేపట్టిన బీజేపీ నాయకులపై పోలీసులు కేసు నమోదు చేయడం పట్ల చీరా శ్రీకాంత్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అక్రమంగా కేసులు పెట్టి వేధింపులకు గురిచేసేలా పోలీసులు ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. బుధవారం కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, సీనియర్ నాయకులు చీరా సుచిత్ర శ్రీకాంత్లు మార్కెట్ సీఐని కలిశారు. తమపై అక్రమంగా కేసులు బనాయించాలని, కేసును ఉపసంహరించాలని వారు డిమాండ్ చేశారు. పోలీసుల నిబంధన ప్రకారం నడుచుకుందామని, అయినా తమపై అక్రమంగా కేసులు పెట్టారని చీరా శ్రీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ ధర్నా చౌక్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నరేష్, ప్రతాప్, మదన్, బాబు, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అశ్లీలమైన పాటలు పెట్టామా, లేక అశ్లీలంగా డ్యాన్స్ చేశామా? భక్తితోటి దేవుడి పేరు తీసుకుంటూ ముంగడికి వెళ్ళిన ఒక కార్యక్రమాన్ని ఇది న్యూసెన్స్గా క్రియేట్ చేసి ఇది చేయడం చాలా బాధాకరం. దీంట్లో ఈ ఈ సంఘటనను విహెచ్పి, ఆర్ఎస్ఎస్, హిందూ వాహిని అన్ని వర్గాలు కూడా ఖండిస్తున్నాయి. దీన్ని ఈ కేసుని ఛార్జ్షీట్ రూపంలో విత్డ్రా చేసుకోవాలని చెప్పి కోరడం జరిగింది.
ayodhya రామమందిర అక్షింతల శోభాయాత్ర భక్తి శ్రద్ధలతో కొనసాగుతోంది. వార్డుల వారీగా నాయకులు స్వామివారి అక్షింతలు పంచుతూ ayodhya రామమందిర ప్రతిష్ఠ మహోత్సవంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో బీజేపీ నాయకురాలు నాగినేని సరిత ఆధ్వర్యంలో ayodhya రామమందిర కలస అక్షింతలను ఇంటింటికి వెళ్లి అందించారు. వంగపల్లి గార్డెన్, చిన్నమ్మ తోట తదితర ప్రాంతాల్లో అక్షింతలను పంపిణీ చేశారు. ఇరవై రెండున జరిగే రామమందిర ప్రతిష్ఠ మహోత్సవాన్ని పండుగలా నిర్వహించుకోవాలని నాగినేని సరిత సూచించారు. బీజేపీ సీనియర్ నాయకులు మల్లేష్, గౌతమ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం Monda division regimental Bazar, Manohar theatre పరిసర ప్రాంతాల్లో రోడ్లన్నీ గుంతలమయంగా మారాయి. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు నందికంటి రవి దృష్టికి సంబంధిత సమస్య స్థానికులు తీసుకువెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో గురువారం జీహెచ్ఎంసీ సిబ్బంది గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించారు. వెంటనే స్పందించి పనులు నిర్వహించిన సిబ్బందికి నందికంటి రవి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే పారిశుద్ధ్య కార్మికుల పాత్ర ఎంతో కీలకమైనదని, వారు ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలు మరింత ఆరోగ్యంగా ఉంటారని సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ అన్నారు. రక్షణ కిట్లను సీతాఫల్ మండిలోని క్యాంపు కార్యాలయం వద్ద జీహెచ్ఎంసీ కార్మికులకు అందించారు. కార్మికులు తప్పనిసరిగా రక్షణ కిట్లు వాడాలని ఆమె సూచించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే కార్మికులు తమ ఆరోగ్యాలను కాపాడుకునేందుకు తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ ఆఫీసర్ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. మూడు రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్న రైల్వే కార్మికులకు ఆ నాయకుడు రాకతో వారిలో జోష్ నెలకొంది. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రైల్ నిలయం, రైల్ భవన్ ప్రాంతాలు మారుమోగించారు. వేలాది మంది కార్మికులు నిరసన కార్యక్రమంలో పాల్గొని కార్మికుల డిమాండ్లు పరిష్కరించాలన్నారు. రైల్వేలో ప్రవేశపెట్టిన నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత విధానాన్ని పునరుద్ధరించాలని రైల్వే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. మూడో రోజు ఎన్ఎఫ్ఐఆర్ ప్రధాన కార్యదర్శి మరి రాఘవయ్య కార్మికులకు మద్దతుగా రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఆయన రాకతో కార్మికులు మరింత జోష్తో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మారుమోగించారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైల్వే కార్మికుల న్యాయపరమైన డిమాండ్లు సాధించుకునే వరకు పోరాటం కొనసాగుతుందన్నారు రాఘవయ్య. ఈ కార్యక్రమంలో ఎస్ఈఆర్ ఎంప్లాయీస్ సంఘ్ కార్మిక నాయకులు భరణి, ప్రభాకర్, రుద్రారెడ్డి, ప్రభు, రాజు, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రిటైర్ అవుతాడో అతడు కుటుంబం కూడా రోడ్లపైన అడుక్కునేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తెచ్చింది కనుక ఈ కొత్త పెన్షన్ స్కీమును తిప్పి కొట్టాలా.
మీరు రెస్టారెంట్కు వెళ్ళాలనుకుంటున్నారా? వెజ్ నాన్ వెజ్లో పసందైన రుచికరమైన వంటకాలు తినాలనుకుంటున్నారా? ఒక్కసారి మా రెస్టారెంట్కు రండి. రుచికరమైన వంటకాలతో ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? Gunguru two point O hotel, Durga Vihar colony, R T C colony road, Tirumalagiri, Secunderabad.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.